హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు బాగున్నావా? నీవు సూపర్గా ఉన్నావని నాకు తెలుసు. మీరు ట్విట్టర్లో రీసెంట్గా జరిగిన ఒక సంచలన ట్రెండ్ గురించి విన్నారా? అదే TDP JSP gate keeper NTR. ఏంటి ఈ ట్రెండ్? ఎందుకు ఇంత బజ్? దాదాపు కోటి ట్వీట్లతో సోషల్ మీడియాని షేక్ చేసిన ఈ టాపిక్ గురించి మనం ఈరోజు డీప్గా డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియోలో జూనియర్ ఎన్టీఆర్, టీడీపీ, జనసేన, ఈ ట్రెండ్లో రాజకీయ కోణం, సినిమా కనెక్షన్, ఫ్యాన్స్ రియాక్షన్స్ అన్నీ కవర్ చేయబోతున్నాం. సో రెడీగా ఉండండి, ఈ జ్యూసీ అప్డేట్స్ మిస్ చేయకండి. మొదలెడదాం. సెక్షన్ 1, ట్రెండ్ ఎక్కడ మొదలైంది? సరే ఫ్రెండ్స్, ముందుగా ఈ TDP JSP gate keeper NTR trend ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందో చూద్దాం. జూలై 125 నాడు ట్విట్టర్లో ఈ హ్యాష్ట్యాగ్ సడన్గా వైరల్ అయింది. దాదాపు కోటి ట్వీట్లు. ఊహించండి, కోటి ట్వీట్లంటే సామాన్యమైన విషయం కాదు కదా. ఈ ట్రెండ్లో రెండు పెద్ద అంశాలు కనిపిస్తాయి. ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ పేరు. రెండు, టీడీపీ అండ్ జనసేన రాజకీయ పార్టీలు. ఈ రెండు కలిసి ఒక సంచలన టాపిక్గా మారాయి. అసలు ఈ ట్రెండ్ ఎందుకు వచ్చింది? దీని బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది? Let's dive in. Section 2, junior NTR ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ గురించి మనకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు కదా. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్. ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా మారిన మన తారక్ ఇప్పుడు బాలీవుడ్లో కూడా తన మార్క్ చూపిస్తున్నారు. వార్ 2 సినిమాతో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తూ ఆగస్టు 14, 2026లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాకి భారీ బజ్ క్రియేట్ చేస్తున్నారు. అయితే ఈ ట్రెండ్లో జూనియర్ ఎన్టీఆర్ పేరు ఎందుకు వచ్చింది? ఇది సినిమా టాపిక్ కాదు, రాజకీయ టాపిక్. టీడీపీ, జనసేనతో ఎన్టీఆర్కి లింక్ ఏమిటి? ఇక్కడే ఆసక్తికరమైన విషయాలు మొదలవుతాయి. Section 3, TDP Janasena connection. Friends, TDP అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన అంటే పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీ. ఈ రెండు పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధ్యక్షుడు. టీడీపీ నేత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ ట్రెండ్లో గేట్ కీపర్ అనే పదం ఎక్కడ నుంచి వచ్చింది? ఈ హ్యాష్ట్యాగ్లో జూనియర్ ఎన్టీఆర్ని గేట్ కీపర్ అని ఎందుకు పిలుస్తున్నారు? ఇది ఒక రకంగా ట్రోల్గా స్టార్ట్ అయినా దీని వెనుక ఒక రాజకీయ కోణముంది. సెక్షన్ 4, ట్విట్టర్ ట్రెండ్ వెనుక కథ. జూలై 11, 2025 నాడు ట్విట్టర్లో ఈ హ్యాష్ట్యాగ్ సడన్గా ట్రెండ్ అయింది. దీని వెనుక కారణం ఏమిటంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరియు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య ఒక ఆన్లైన్ వార్. అవును ఫ్రెండ్స్, ఈ రెండు ఫ్యాన్ గ్రూప్స్ మధ్య సోషల్ మీడియాలో జరిగిన ఘర్షణే ఈ ట్రెండ్కి కారణం. కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ TDPJSPGateKeeperNTR అనే హ్యాష్ ట్యాగ్ని స్టార్ట్ చేశారు. దీని అర్థం ఏమిటంటే ఎన్టీఆర్ టీడీపీ మరియు జనసేన పార్టీలకు ఒక గేట్ కీపర్ లా వ్యవహరిస్తున్నారని, అంటే ఈ పార్టీలకు సంబంధించిన కొన్ని విషయాలను కంట్రోల్ చేస్తున్నారని ఆరోపణ. ఇది ఒక రకంగా ట్రోల్గా మొదలైనా దీని వెనుక రాజకీయ ఫ్యాక్షన్లు, ఫ్యాన్ వార్స్ ఉన్నాయి. సెక్షన్ 5, ఫ్యాన్ వార్స్ ఎందుకు? ఇప్పుడు అసలు సంగతి ఏమిటంటే ఈ ఫ్యాన్ వార్స్ ఎందుకు జరిగాయి? జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆయన తాత లెజెండరీ ఎన్టీ రామారావు టీడీపీ వ్యవస్థాపకుడు. అయితే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉంటూ తన సినిమా కెరీర్పై ఫోకస్ చేశారు. కానీ టీడీపీ అండ్ జనసేన అభిమానులు ఎన్టీఆర్ రాజకీయంగా యాక్టివ్గా లేకపోవడంపై కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన రాజకీయంగా యాక్టివ్గా ఉండి డిప్యూటీ సీఎం పదవిలో ఉండటం వల్ల ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ ఈ హ్యాష్ ట్యాగ్ని ప్రమోట్ చేశారు. దీనికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా తిరిగి పొలిటికల్ జోకర్ పీకే అనే హ్యాష్ ట్యాగ్తో రియాక్ట్ చేశారు. ఇలా రెండు గ్రూప్స్ మధ్య ట్విట్టర్ యుద్ధం మొదలైంది. సెక్షన్ 6, రాజకీయ కోణం. ఈ ట్రెండ్లో రాజకీయ కోణం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. టీడీపీ మరియు జనసేన పొత్తు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక బలమైన కూటమిగా మారింది. ఈ రెండు పార్టీలు కలిసి రీసెంట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీని ఓడించాయి. అయితే ఈ పొత్తులో ఎన్టీఆర్ రోల్ ఏమిటనే ప్రశ్న కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు ఎన్టీఆర్ రాజకీయంగా యాక్టివ్గా ఉంటే టీడీపీకి ఇంకా ఎక్కువ సపోర్ట్ లభించేది. కానీ ఎన్టీఆర్ స్పష్టంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఈ కారణంగానే గేట్ కీపర్ అనే ట్యాగ్తో ఆయనను ట్రోల్ చేస్తున్నారు. సెక్షన్ 7, సినిమా కనెక్షన్. ఇప్పుడు సినిమా కోణంలోకి వస్తే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా యాష్రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగం. హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్న ఈ సినిమా ఆగస్టు 14, 2026న రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా టీజర్ ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ చేసింది. అయితే ఈ ట్రెండ్తో సినిమా కనెక్షన్ ఏమిటని అడిగితే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ ట్రోల్స్కి రియాక్ట్ చేస్తూ ఎన్టీఆర్ సినిమాల్లో ఓ రేంజ్లో ఉన్నాడు, రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు అని సపోర్ట్ చేస్తున్నారు. సెక్షన్ 8, ట్విట్టర్ రియాక్షన్స్. ఇప్పుడు ట్విట్టర్లో ఫ్యాన్స్ రియాక్షన్స్ గురించి చూద్దాం. ఒకవైపు Pawan Kalyan fans TDPJSPGateKeeperNTR హ్యాష్ట్యాగ్తో trolls వేస్తుంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా గట్టిగా రియాక్ట్ అయ్యారు. కొంతమంది ఫ్యాన్స్ రాసిన ట్వీట్స్లో ఎన్టీఆర్ సినిమాల్లో ఆస్కార్ లెవెల్కి వెళ్తున్నాడు, రాజకీయాల్లో గేట్ కీపర్ కావాల్సిన పనిలేదు అని రాశారు. మరో ట్వీట్లో ఎన్టీఆర్కే రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేదు, అయినా టీడీపీకే సపోర్ట్ చేస్తాడు అని రాశారు. ఇలా రెండు వర్గాల ఫ్యాన్స్ మధ్య భారీ డిబేట్ జరిగింది. సెక్షన్ 9, ఈ ట్రెండ్ ఇంపాక్ట్ ఏమిటి? ఈ ట్రెండ్ వల్ల ఏమైంది? ఒకవైపు టీడీపీ మరియు జనసేన పొత్తు గురించి మళ్లీ డిస్కషన్ స్టార్ట్ అయింది. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ ట్రోల్స్ ని తీసిపడేస్తూ ఆయన సినిమా కెరీర్ని హైలైట్ చేశారు. ఈ ట్రెండ్ ఒక రకంగా సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ ని మరింత రెచ్చగొట్టింది. అయితే ఇది జూనియర్ ఎన్టీఆర్ ఇమేజ్ పై పెద్దగా ఇంపాక్ట్ చేయలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన సినిమా కెరీర్ ఇప్పుడు పీక్లో ఉంది మరియు ఫ్యాన్స్ సపోర్ట్ కూడా భారీగా ఉంది. సెక్షన్ 10, ఫైనల్ థాట్స్. సరే ఫ్రెండ్స్, ఈ TDP JSP gate keeper NTR trend గురించి మనం ఇప్పటివరకు చాలా డీటెయిల్స్ కవర్ చేశాం. ఇది ఒక సోషల్ మీడియా ట్రోల్గా స్టార్ట్ అయినా దీని వెనుక రాజకీయ కోణం, ఫ్యాన్ వార్స్, సినిమా కనెక్షన్ అన్నీ కలిసి ఒక సంచలన టాపిక్గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ తన సినిమా కెరీర్లో ఫోకస్ చేస్తూ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఈ ట్రెండ్ ద్వారా ఆయన పేరు మళ్లీ హైలైట్ అయింది. మీ అభిప్రాయం ఏమిటి? ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలని మీరు అనుకుంటున్నారా? లేక సినిమాల్లోనే కొనసాగాలని ఫీల్ అవుతున్నారా? కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. ఓట్రో. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఈ టాపిక్ గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.